అందరికీ నమస్కారం. మరో ప్రేమ కథ మాదిరెడ్డి సులోచన గారు రాశారు. ఈ కథని చూడగానే తప్పకుండా లైక్ చేయండి. చదువుతున్నది దేవి. 10వ ఎపిసోడ్. సరసు, పెద్ద చదువులు చదివిన వారికే ఉద్యోగాలు లేవు, నాకెవరిస్తారే? ఏదో చిన్న వ్యాపారం చేయి బావా అన్నది దీనంగా. సరేలేవే. ఇంటికొచ్చారు. అతను భోంచేశాడు. ఆమె మెల్లగా తలుపు తీసింది. పాపం, చాలాసేపటి నుంచి ఆరాటంగా వరండాలో తిరిగి వెళ్ళింది మీ అమ్మగారు. వెళ్ళు అన్నది. ఏంటే కోపంగా చూశాడు. నిజం బావా, నాకేం బాధలేదు, నువ్వు నా వాడివి. అతను బయటకు వెళ్ళగానే తలుపులు వేసుకొని బోరుమని ఏడ్చింది సరసు. ఇక నేను వెళ్తాను శివ. ఆబు లేచాడు. అతని చేయి బట్టి లాగింది శివాని. ఆబు, ఆ పళ్ళ కొట్టు కన్నా నీ భార్య నయం. మొహం మార్చుకుని. ఉద్యోగ పురుష లక్షణం అనేవారు మా పంతులు గారు అన్నాడు. నిన్ను పురుషుడిగానే అంగీకరించాలే, మామూలు పురుషుడిగా కాదు, సంపూర్ణ పురుషత్వం నింపుకున్న పురుషుల్లా. కళ్ళు మూసుకుని అతని ఎద మీద వాలిపోయింది. 5,000 పెట్టుబడి పెట్టావు, వ్యాపారం ఎలా ఉందని అడగవే? వ్యాపారంలో లాభాలు రావాలని పెట్టలేదుగా మరి. ఆమె ముంగురులు సవరిస్తూ తనంటూ సొంతంగా వ్యాపారం పెట్టేసరికి ఆత్మవిశ్వాసం వచ్చింది. నీకోసం ఆబు, కేవలం నీకోసం అన్నది అతని హృదయం మీద తలవాల్చి. అలాగా శివ, నేను మొన్న ఊరెళ్ళొచ్చాను. ఆ విషయం ఎందుకు? అవసరం కాబట్టే చెప్తున్నా. అక్కడి వారి మాటలు చెప్పడం లేదు. మీ ఇల్లు ఎవడో బడి పెట్టుకుంటూ ఉంటే అద్దెకిచ్చాను, మంచి పని చేశావంది. అతన్ని అమ్మగారు అని పిలవద్దని శివ అని పిలవమని శాసించింది. అతను నిరంతరం తనకేం పనిలేదు అని బాధపడుతుంటే ఏదైనా వ్యాపారం పెట్టమని సలహా ఇచ్చింది. ఆ పక్కనే పెట్టిన పండ్ల కొట్టతను తన వల్ల వ్యాపారం సాగదని అమ్ముతుంటే శివాని ఆబు కోసం కొన్నది. అది 3 పువ్వులు 6 కాయలుగా సాగుతోంది. నీ భార్య ఎప్పుడొస్తుంది? పురుడొచ్చిన తర్వాత వస్తుందేమో. వాళ్లకు డబ్బుందో లేదో ఒక 200 పంపించావు అన్నది. అలాగే. ఓ మాట అడిగేదా శివ? ఆలస్యం దేనికి? నవ్వింది. ఆమె నవ్వితే సొట్టలు పడే బుగ్గలు మై మరచి చూశాడు. నీకు పాపలు కావాలని లేదా? లేదు అన్నది వెంటనే. ఎందుకు? పాపలను చూసి నిన్ను మర్చిపోతాను ఆబు. నువ్వు నీ ప్రేమ వాడిపోనట్టు వాడిగా వేడిగా ఉండాలి అన్నది తమకంతో అతన్ని పెనవేసుకుపోతూ. అతను గాఢంగా నిట్టూర్చాడు. ఆబు, ఆ రోజు అంటే కూతుర్ని తీసుకువెళ్లే రోజు మీ అత్త ఏంటి గొడవ చేసింది? ఆమెకి మతిపోయిందిలే. నా దగ్గర దాపరికమా? తన కూతురికి అన్యాయం చేశానట, అందుకని ఇల్లు డబ్బు సరసు పేరు పెట్టమంటోంది. నిజమే, ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. తను సిద్ధలింగయ్యను మోసగించలేదు.
ఆ విషయం మర్చిపో శివ అన్నాడు సొట్టలు పడిన ఆమె బుగ్గలు నిమురుతూ. లేదు ఆబు, ఆమె కోరినట్టే చెయ్యి అన్నది కళ్ళు మూసుకొని. అతను పరీక్షగా చూశాడు. ఆమె మాటల్లో పరిహాసం లేదు, నిజాయితీ ఉట్టిపడుతోంది. బయట తలుపు కొట్టారెవరో. ఆబు లేచి వెళ్ళి టెలిగ్రామ్ పట్టుకొచ్చాడు. ఎక్కడిది? నాకు కొడుకు పుట్టాట అన్నాడు. శివాని లేచి అతని భుజం మీద ఒక్క చరుపు చరిచింది. ఏంటి? నాకు సర్వస్వం అర్పించాక కూడా నీకు నీ నా అనే భేదం ఉంది ఆబు. ఇందాక మీ ఇల్లు అన్నావు, ఇప్పుడు నా కొడుకు అంటున్నావు. బుంగమూతి పెట్టింది. ఓ అదా? అతను జవాబు లేనట్టే నవ్వాడు. ఓ 10 రూపాయలు మిఠాయిలు తెచ్చి పంచిపెట్టింది. అందరూ ఆమె ఔదార్యాన్ని కొనియాడారు. ఇద్దరు పెళ్ళాలా? ఏమో ఎవరికి తెలుసు. శివాని ఎవరి జోలికి పోకపోయినా ఆమె గురించి అందరికీ కావాలి. అదే సమాజం అంటే. రాత్రి పడుకునేటప్పుడు ఆమె ఒక ప్రస్తావన తెచ్చింది. అబూ, నా మాట వింటావా? ఏంటి? నీ వ్యాపారమే నన్ను దూరం చేసిందంటే నీ కొడుకు భార్య వస్తే వారిని చూడాలి. 2 కాపురాలు ఎందుకు? ఆ ఇల్లు అద్దెకిచ్చి ఇక్కడే ఉండండి. వద్దు శివ, మీరు రోజు దెబ్బలాడుతూ ఉంటే చూడలేను. నా వైపు నుండి అలాంటి అవసరం రాదు. 2 కత్తులు ఒక వరలో యమణవు అంటారు. వర గట్టిదైతే ఏం కాదు. సరే నీ ఇష్టం అన్నాడు. అతనికి బజార్లో అందరూ శివాని ఉంపుడుగత్తె అంటే భరించలేకపోతున్నాడు. శివ, అలాగే నా మాట వింటావా? ఏంటి? అందరూ ఒంపుడుగత్తె అని నిన్ను అంటుంటే నేను భరించలేకుండా ఉన్నాను. వెళ్ళి ఏ గుళ్ళోనో నీ మెళ్ళో 3 ముళ్ళు వేసేస్తాను. పక్కపక్క నవ్వింది శివాని. ఏ ఎందుకు? కాస్త కోపంగా అడిగాడు ఆమెకు దూరంగా నెడుతూ. సిద్ధలింగయ్య కూడా 3 ముళ్ళు గట్టిగా వేశాడు పాపం. ఆ 3 ముళ్ళు 7 అడుగులు అంతా ఉత్తిదే ఆబు. నాకేం నమ్మకం లేదు. అతని చేతులు తన చుట్టూ వేసుకుంటూ ఆబు ఆమె వంక చిత్రంగా చూశాడు. ఏ సినిమా చూసినా 3 ముళ్ళు వేసి పరువు కాపాడుకుంటారు. శివాని తనకెప్పుడు అర్థం కాదా? ఏంటి ఆలోచిస్తున్నా? నువ్వు చిత్రమైన మనిషివి, ప్రేమ పిపాసిని అన్నది. సంఘంలో స్థానం కావాలని అందరూ తనను మెచ్చుకోవాలని ఆమెకేమీ లేదు. అతి మామూలుగా గడిచే జీవితంలో ఆబుతోడి అనుభూతులు ఆమెకు నిత్యం అన్నీ సత్యంగానే కనిపిస్తాయి. ఆబు ఎందుకు అక్కడ ఉండలేకపోయాడు. అతను వచ్చి కొట్టు తీశాడు. అక్కడ అతని మనసు నిలవలేదు. 7 గంటలకే కొట్టు మూసి ఇంటికొచ్చాడు. శివాని ఉయ్యాల, వెండి కడియాలు, బంగారు మురుగులు, బట్టలు తెచ్చింది. ఎంత ఖర్చు చేశావు? ఖర్చు అడగొద్దు. ఇవి నీకు నచ్చాయా? 1000 రూపాయలైనా తగిలేసి ఉంటావు అవునా? మరో 2000 పోని. నీకు నచ్చాయా? చాలా బాగున్నాయి శివ అన్నాడు. వాటిని జాగ్రత్తగా అమర్చింది. నువ్వు వెళ్ళి రాకూడదు? నువ్వు రా అనబోయి మాట మింగేశాడు అబు. ఆమెకు తెలుసు అక్కడ ఏమాత్రం గౌరవం దక్కకపోగా అవమానాలు ఎదురవుతాయని. అక్కడే ఉండక త్వరగా వచ్చేయన్నది. ఆమె ముఖం దైన్యంగా మారిపోయింది. అలాగే వస్తాను అన్నాడు అబు. ఆ రాత్రి అతనితో అమరసుఖాలు పంచుకున్నాను అనుకుంది. మనసు ఉల్లాసంగా ఉన్నప్పుడు శరీర సంబంధాలకు సార్థకత లభిస్తుంది అనుకుంది శివాని. చీచీ పాడులోకం, పాడు మనుషులు. పార్వతమ్మ చీదరించుకుంటూ వచ్చింది. ఆమె కొంపల్లికి పెళ్ళికి వెళ్ళింది. వారం రోజులు ఉంటానంది. ఏమైంది అత్తయ్య? సుశీల వచ్చి అడిగింది. ఏ ఒట్టంటే ఆ ఒట్టమ్మా, మళ్ళీ ఎక్కడికి పోను. అసలు ఏమైంది? అక్కడంతా కూర్చుని ఇదిగో ఆ ఎర్రచీర ఆవిడే మన షావుకారు భార్యకు మేనత్త అవుతుంది అన్నారే అన్నది దిగులుగా. పోనీలే అత్తయ్య, శివానికి బంధువునైనంత మాత్రాన వాళ్ళు అవమానించడం సమంజసంగా లేదు. అది కాదే అమ్మాయి, అబ్బాయిని ఏమేమో అనుకున్నారు. అది వారి వక్రబుద్ధికి నిదర్శనం. సుశీలకి ఏ చీకు చింత లేదు. ఒక కూతురు కొడుకుతో నిశ్చింతగా హాయిగా ఉంది. ఈ సంఘటన జరిగిన 2 రోజులకు జగతి తన ఇద్దరు కొడుకులను తీసుకొచ్చింది. ఏమ్మా సెలవులా? శ్రీకృష్ణ చెల్లెల్ని అడిగాడు. కాదన్నయ్య, ఇక్కడే ఉండిపోదామని వచ్చాను అన్నది తలదించుకుని. అదేమిటే బావేడి? ఆయన సిటీలోనే ఉన్నాడు. అసలు సంగతి ఏమిటమ్మా? ఏం లేదన్నయ్య, ఒకరోజు సినిమాకి వెళ్తే అక్కడ శివాని కనిపించింది. ఎక్కడ? హైదరాబాదులో చెప్పింది. అమ్మయ్య, బ్రతికే ఉందన్నమాట. ఆ నిక్షేపంలా ఉంది. నేరక మా వారికి పరిచయం చేశాను. అప్పటి నుంచి ఒకటే నసుగుడు. మీ కుటుంబం అంతా ఇంతే, నీవు పనిచేసే దగ్గర మగాళ్ళు ఉంటారా, వారితో మాట్లాడతావా అంటూ ప్రతిరోజు వేధించడం మొదలుపెట్టారన్నయ్య. శంకర్ అట్టంటి వాడు కాదే. నేను అలాగే అనుకున్నాను. ఎన్నోసార్లు మర్యాదగా చెప్పాను. ఆయన విజృంభించారు. నా కొళ్ళు మండింది. నాపైన నమ్మకం ఉందా లేదా చెప్పండి అన్నాను. అలా నిలదీస్తే తనకు మన కుటుంబ చరిత్రపైనే నమ్మకం లేదు అన్నారు. అలాంటి చోట ఉండడం అనవసరం అని అనిపించింది అన్నయ్య. అవునన్నయ్య, కసిగా చేతులు తిప్పుతూ చెప్పింది పార్వతమ్మ. ఏంటే వివాహం అంటే తమాషా అనుకున్నావా? ఆయన నమ్మకం లేదనగానే పడి రావడమేనా? అక్కడే ఉండి నమ్మకం కలిగించుకోవాలి. అమ్మా, ఎందుకు అరుపులు? అది చెప్పేది పూర్తిగా వినని. శ్రీకృష్ణ చిరాగ్గా చూశాడు. ఇంకా ఏం వింటావురా? ఎందుకు వినకూడదు? అదేం తప్పు చేసింది? శివాని మేనత్త కూతురు కావడమే దాని నేరమా? అమ్మో, ఆడదానికి అంత అహం తగదురా. అమ్మా, ఆడది ఆడది అంటూ మీరే ఆడదాని జీవితాన్ని నరకం చేశారు. తప్పు ఎవరిదైనా ఆలోచించాలి కానీ అది ఉద్యోగం చేస్తోంది. తన బ్రతుకు తను బతకగలదు. శ్రీకృష్ణ ఆవేశంగా అరిచాడు. ఈ కొంపకేదో సినిపట్టింది. ఏ ఒట్టంటే ఆ ఒట్టు. నేను ఏట్లో పడి చావకపోతే. పార్వతమ్మ శపథం చేస్తూ బయటికెళ్ళింది. అత్తయ్య, సుశీల వెంట పోబోయింది. సుశీ, నువ్వు ఊరుకో. మీ ఆడవారు చిత్రమైన వారు. వెనకెవరైనా వస్తున్నారనుకుంటే మరీ బరి తెగించిపోతారు అన్నాడు. ఆమె నిజంగా ఏట్లో పడదు. కావాలంటే కాసేపు చూడు, శివాలయంలో కూర్చుని తన వారిని దలుచుకొని ఏడుస్తుంది. ఏమో బాబు అంది విసుగ్గా. అన్నయ్య, నా మూలంగా మీరు కలతపడడం ఇష్టం లేదు. నేనేదో చూసుకుంటాను. జగతికి తల్లి ప్రవర్తన నిరాశ కలిగించింది. నేనుండగా అలా మాట్లాడొద్దమ్మా. ఇప్పుడే వెళ్ళి శంకర్ను నాలుగు చివాట్లు వేయగలను. కానీ అతనంతట అతనే తెలుసుకోవాలి అన్నాడు చెల్లెలి కన్నీరు ఒత్తి. నేను చేసే ఉద్యోగం వదులుకుంటే మళ్ళీ దొరుకుతుందా అన్నయ్య? ఉద్యోగం వదులుకోవాల్సిన పనే ఉందమ్మా. చిట్టిగాడిని మెట్టుగాడిని మా దగ్గర వదిలే. నువ్వు కొన్నాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండు. సరేనన్నయ్య అన్నది జగతి. సుశీల అందరికీ పలహారాలు తెచ్చింది. అరగంట తర్వాత శ్రీకృష్ణ పొలం వెళ్ళాడు. జగతి సుశీల పిల్లల్ని తీసుకుని వచ్చేసరికి శ్రీకృష్ణ అన్నట్టే పార్వతమ్మ శివాలయంలో కూర్చొని దుఃఖిస్తోంది. ఆ తండ్రి పోయినాడే ఈ పిల్లను ఆ కాట్లో పడేయాల్సింది. ఆమె కళ్ళు ఒత్తుకుంది. ఏదైనా కష్టం చెప్పుకుందాము అంటే దిక్కు లేకుండా పోయింది. సారలు చీరలు పెట్టకపోయినా సానుభూతి చూపే అన్న కూడా పోయాడు. శ్రీకృష్ణ జోస్యం నిజమైనందుకు వదినా మరదళ్ళు ముఖాముఖాలు చూసుకున్నారు. నేను రాను సుశీల, మరీ రెచ్చిపోయింది. నువ్వే వెళ్ళు. జగదమ్మ మెల్లిగా వెనుతిరిగి వీరభద్రయ్య ఇంట్లోకి వెళ్ళింది. సుశీల నలుగురి పిల్లల్ని తీసుకుని అత్తగారి దగ్గరికి వెళ్ళింది. పదండి అత్తయ్య, ఇంటికి వెళ్దాం. నేను రానంటే రానమ్మాయి, నాకు నీ మీద కోపం లేదే, నువ్వెళ్ళు. మీరు రాకపోతే నేను మాత్రం దేనికి? తను మరో పక్క మండపంలో కూర్చుంది. పిల్లలు వెళ్ళి ఆవిడ్ని చుట్టేశారు. అమ్మమ్మ బిస్కెట్లు పెట్టవే, నాయనమ్మ అప్పచ్చి పెట్టవే మారం మొదలుపెట్టారు. ఎదిగో సుశీల, వీళ్ళని తీసుకుని వెళ్ళవే అమ్మ అన్నది. వారి మారం చూసి ఆమె కరిగిపోయిందని తెలిసిపోయింది. ఊహు, నువ్వే రావాలి. చెయ్యి పట్టి లాగారు పిల్లలు. వాడికి లేని అభిమానం ఈ కుర్ర కుంకలకెందుకో. కళ్ళొత్తుకుని శ్రీకృష్ణ కొడుకు అందరిలో చిన్నవాడు. వాడిని చంకన వేసుకుని మిగతా వారిని వెంట పెట్టుకొని లేచింది. పద, కోడల్ని చూసింది. సుశీల నవ్వుతూ లేచింది. వారం రోజుల తర్వాత శ్రీకృష్ణ వెళ్ళి జగదాంబను వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేర్పించాడు. పిల్లలు అక్కడే ఉండిపోయారు. అన్నయ్య, జగదాంబ బావురుమంది. చూడమ్మా, ఎవరు అన్యాయం చేశారని ఏడవడం కాదు, నీకు నువ్వే ఆలోచించు. అనేవారు అంటూనే ఉంటారు. ఆశతో ఆశయాలకు స్వస్తి చెప్పి పశుప్రాయమైన బ్రతుకు బ్రతకడం వేరు. ఎవరో ఏదో చేశారని నిన్ను అవమానించడం అమానుషత్వం. వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి. ధైర్యంగా ఉండు. నెలకోసారి నేను వస్తాను. సెలవులు ఉన్నప్పుడల్లా నువ్వు వచ్చాయి. పిల్లలు జాగ్రత్త అనలేక అంది. ఆమెకి బాగా తెలుసు తన దగ్గర కంటే వదిన దగ్గర బాగా ఉంటారని. వాళ్ళని గురించి నువ్వేం దిగులు పెట్టుకో. త్రిపురకు చెప్తాను అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళమని. మంచిదన్నయ్య అన్నది. ఆమెకు ఎన్నో విధాలుగా ధైర్యం చెప్పి వచ్చేశాడు.
అతని మనసు శివానీని చూడాలని ఉంది. ఎలాగైనా ఆమెని కలుసుకొని మాట్లాడాలని ఉంది. శివాని, ఈ నిప్పుల మీద సాము వద్దు, నీకు నచ్చిన వాడిని వివాహం చేసుకొని హాయిగా ఉండు అని బ్రతిమలాడాలనుంది. అతని మనసులో నుండి తొలివలపే తీయనిది అన్న పాట ఎంత తీసివేద్దామనుకున్నా లాభం లేకపోయింది. అతను మెల్లగా కల్పనా టాకీస్ చేరుకొని జగతి చెప్పిన అడ్రస్కి వెళ్ళాడు. ఒక నలుగురిని అడిగాక ఒక అతను ఎగా దిగా చూశాడు. శివాని అని ఎవరూ లేరు, కానీ శివ కామేశ్వరని ఆ మూడో ఇంట్లో ఉంటుంది. ఇంటి ముందు పళ్ళ కొట్టు ఉంటుంది, చూడండి. మంచిది అన్నాడు. అతడికి thanks చెప్పినా అర్థం కాదని అతను వెళ్ళి పళ్ళ కొట్టు ముందు నిల్చుని అడిగాడు. ఓ 16 ఏళ్ల కుర్రాడు కూర్చున్నాడు. శివకామేశ్వరి ఉందా? లేదు అని ఎవరో వస్తే పళ్ళు ధర చెప్పాడు. ఎక్కడికి వెళ్ళింది? మొహంజాహి మార్కెట్కి. మళ్ళీ తన పనిలో తాను లీనమైపోయాడు. ఎప్పుడొస్తుంది? ఏమో, పళ్ళ లారీలు రాగానే వస్తుందేమో. శివాన్ని పళ్ళ కొట్టు పెట్టిందా? అతడికి చాలా ఉద్వేగంగా ఉంది. ఏం చేయగలడు? నిల్చుందామని నిల్చున్నాడు. ఈ పళ్ళ కొట్టువాడు మునిగిపోయాడన్నారు కదా, మునిగే పోయారు. ఇంకొకరు కొన్నారు. ఎవరు? రోడ్డు మీద ఉంది, మంచి బేరం. ఇక్కడ ఒక ఆమె ఉండాలి, ఎవడినో ఉంచుకుని వాడికి కొట్టు పెట్టించింది. ఇక వినలేకపోయాడు. వెనక్కి వచ్చేసి త్రిపుర దగ్గరికి వెళ్ళాడు. ఆమె అన్నం చూసి చాలా సంతోషించింది. సుశీలను తీసుకురాపోయావా బావా? శివానంద అడిగాడు. అనుకోకుండా రావాల్సి వచ్చింది. విషయమంతా చెప్పాడు శ్రీకృష్ణ. చూడు శివానంద్, నువ్వు నాకు పరాయివాడివి, అల్లుడువు అన్న భావన లేదు. మన కుటుంబ సభ్యులే ఒకటిగా ఉండనప్పుడు మనం సాధించే సోషలిజం ఏముంటుందో అర్థం కాదు. అందుకే జగతిని సానుభూతితో అర్థం చేసుకుని చేయూతనివ్వండి. ఆ విషయం నువ్వు చెప్పాలా బావా? శివానంద్ హామీ ఇచ్చాడు. శ్రీకృష్ణ నిశ్చింతగా ఊరు బయలుదేరాడు మర్నాడు. అతని కాళ్ళు ముందుకు సాగనని మొరాయించాయి. అతను మళ్ళీ శివాని ఇంటికి వెళ్ళాడు. ఇంకా కొట్టు తీయలేదు. అక్కడ ఊడుస్తున్న అమ్మాయిని అడిగాడు, శివ కామేశ్వరిని పిలుస్తారా అని. ఇంట్లో లేరయ్యా, ఆవిడ సవతి ఆసుపత్రిలో చేరిందట, అక్కడే ఉన్నారు. ఎప్పుడొస్తారో తెలుసా? తెలియదు అని నీళ్లు చల్లడంలో నిమగ్నురాలైపోయింది ఆమె. శ్రీకృష్ణ భారంగా వెనుతిరిగాడు. అతనికి బాధగా ఉంది. అతని కళ్ళ ముందు తామిద్దరూ కలిసి ఆడుకున్న ఘట్టాలు గుర్తుకొచ్చాయి. కళ్ళు చెమర్చాయి కూడా. విధి ఎందుకు ఈ దాగుడుమూతలు ఆడుతోందో అర్థం కాలేదు అతనికి. హేయ్, ఏమిటా నడి రోడ్డు మీద నడక? రిక్షా అతను గంట మోగించాడు. అతను తప్పుకున్నాడు. ఈ ఎపిసోడ్కి తప్పకుండా ఎక్కువ లైకులు ఇవ్వండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్ట్లు పెడతా, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.